మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call nine zero five nine zero five two three seven eight nine zero five nine zero five two three seven nine.
నమస్తే, నా పేరు doctor M S Rangareddy, practicing dentist in Hyderabad. ఈరోజు మనము డెంటల్ ఇంప్లాంట్స్ గురించి చూద్దాము. ఏమిటి ఈ ఇంప్లాంట్స్ అంటే, ఎందుకు పెడతారు, ఎలా పెడతారు, దీనివల్ల ఏమన్నా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయా అనేది చూద్దాము. సో డెంటల్ ఇంప్లాంట్స్ అనేవి మిస్సింగ్ టూత్కు ఒక replacement option, modern replacement option I can say. So ఒకప్పుడు మేము పన్ను పోతే అక్కడ పన్ను కట్టేదానికి ఆడ పన్ను పెట్టి దాని సపోర్టు కొరకు ముందు పన్ను మీద క్యాపు, వెనక పన్ను మీద క్యాప్ పెట్టేవాళ్ళం. దీన్ని బ్రిడ్జ్ టెక్నిక్ అంటారు. బ్రిడ్జ్ అంటే ఒక పన్ను బ్రిడ్జ్ లాగా ఉంటుంది, అటు ఇటు రెండు పన్నులను పిల్లర్స్గా వాడుకుంటాం. అందుకే దీన్ని బ్రిడ్జ్, డెంటల్ బ్రిడ్జ్ అంటారు. సో దీంట్లో ప్రాబ్లం ఏంటంటే మేము పెట్టేది ఒకటే పన్ను, కాకపోతే మీకు ముందు పన్ను మీద క్యాపు, వెనక పన్ను మీద క్యాపు కలిసి మూడు వస్తాయి మీకు. అంటే ఒరిజినల్గా ఉన్న ముందు పన్నును ట్రిమ్ చేయాల్సి వస్తుంది, ఒరిజినల్గా ఉన్న ముందు పన్ను మీద క్యాప్ వేయాల్సి వస్తుంది, అదేవిధంగా వెనక పన్ను మీద కూడా ట్రిమ్ చేసి క్యాప్ వేయాల్సి వస్తుంది. సో ఇవన్నీ లేకుండా, ఈ ట్రిమ్మింగు, ఈ మూడు పెట్టుకోవటము లేకుండా ఎక్కడైతే పన్ను లేదో అక్కడే పన్ను పెట్టేస్తాం. దీన్నే డెంటల్ ఇంప్లాంట్ టెక్నాలజీ అంటారు. సో ఈ ఇంప్లాంట్ అంటే మీకు పన్ను లేని దగ్గర ఆ చిగురు కొంచెం కట్ చేస్తే లోపల బోన్ వస్తుంది. ఆ బోన్లో ఒక స్క్రూ పెడతాం, దాన్నే ఇంప్లాంట్ అంటారు. ఆ స్క్రూ పట్టుకున్న తర్వాత బోన్లో ఆ స్క్రూ ఫిక్స్ అయిన తర్వాత దాని మీద పన్ను పెడతాం. సో ఈ డెంటల్ ఇంప్లాంటాలజీలో అడ్వాంటేజెస్ ఏంటంటే మీ పక్క పన్నును టచ్ చేయము, మీ పక్క పన్నును ట్రిమ్ చేయము, పక్క పన్ను మీద క్యాప్ వేయము, ఎక్కడైతే పన్ను లేదో అక్కడే పెట్టుకోవచ్చు. ఓన్లీ ప్రాబ్లం ఏంటంటే దీంట్లో నీకు పన్ను పెట్టే దగ్గర సఫిషియంట్ బోన్ ఉండాలి అండ్ మీ మీ డెంటిస్ట్కు సఫిషియంట్ స్కిల్స్ ఉండాలి. ఎవరంటే వాళ్ళు ఇంప్లాంట్ పెట్టని కుదరదు. ఒక సర్టిఫైడ్ పర్సన్, క్వాలిఫైడ్ పర్సన్ మాత్రమే ప్రాపర్గా ఎంత బోన్ ఉంది, ఏ సైజ్ ఇంప్లాంట్ పెట్టాలా అని ప్రాపర్ ప్లానింగ్ అవసరం ఉంటుంది. అండ్ చాలామంది అనుకుంటారు ఈ ఇంప్లాంట్ అంటే అమ్మో మీరు కట్ చేస్తున్నారు, బోన్లో పెట్టేస్తున్నారు, ఇది ఏమన్నా సెప్టిక్ అయిద్దేమో, ఏమన్నా ఇబ్బంది అయిద్దేమో అని అనుకుంటారు. అలాంటి ఏమీ జరగదు. ఎందుకంటే మేము పెట్టే ఇంప్లాంట్ మెటీరియల్ అది టైటానియం మెటీరియల్ అన్నమాట. అది బోన్లో ఉన్నా ఏం కాదు, దాంతో మీకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఇది అన్నీ టెస్టెడ్, ప్రూవ్డ్. అండ్ ఇంప్లాంట్ వల్ల మీకు వేరే ఇబ్బందులు ఏమి ఉండవు. అది మీ బోన్లో ఒక పార్ట్ అయి దాని చుట్టూ కొత్త బోన్ ఫామ్ అయి మీ బోన్లో కలి కలిసిపోతుంది. ఒక రకం చెప్పాలంటే it's bone part అయిపోతుంది. అండ్ ఇంప్లాంట్ అడ్వాంటేజ్ ఏంటంటే లైఫ్ లాంగ్ ఉంటాయి. ఒకసారి ఇంప్లాంట్ పట్టుకుంటే మీరు బతికినంతకాలం ఆ ఇంప్లాంట్ ఉంటుంది. అదే న్యాచురల్ టూత్ అనుకోండి, అదే బ్రిడ్జ్ అనుకోండి, మీ పక్క పన్ను ఎంతకాలం ఉంటే మా బ్రిడ్జ్ ఎంతకాలం ఉంటుంది. ఇది అట్లా కాదు, మీ బోన్ ఉన్నంతకాలం ఆ బోన్లో ఇంప్లాంట్ ఉంటుంది. సో ఈ మధ్య కాలంలో కొత్త కొత్త టెక్నాలజీస్, కొత్త ఇంప్లాంట్ టెక్నిక్స్, కొత్త ఇంప్లాంట్ సిస్టమ్స్ చాలా వచ్చినవి. సో ఎట్లాంటి కండిషన్లోనైనా పన్ను పెట్టుకోవచ్చు, బోన్ లేని కండిషన్స్లో కూడా పన్ను పెట్టుకోవచ్చు, సో కాంప్లికేటెడ్ ప్లేసెస్లో పన్ను పెట్టుకోవచ్చు, అండ్ ఫుల్ మౌత్ ఇంప్లాంట్ పెట్టుకోవచ్చు. సో ఇవన్నీ చాలా చాలా కంఫర్టబుల్ లెవెల్. అంటే ఒకప్పుడు నొప్పి వచ్చేది అనేవాళ్ళు, ఇప్పుడు మా ఇప్పుడు మేము పెట్టే ఇంప్లాంట్స్ జీరో పెయిన్, పేషెంట్స్ అస్సలు పెయినే ఉండదు పెట్టిన తర్వాత. సో ఆ విధంగా ఫుల్ మౌత్ కూడా పెడుతున్నాం. మొత్తం సెట్ లేని వాళ్ళకు డెంచర్స్ తీసేసి పైన కింద ఫుల్ మౌత్ పెట్టేస్తే ఒక్క ఒక వన్ వీక్ టెన్ డేస్లో వాళ్ళు మంచి స్మైల్, లైఫ్ లాంగ్ వాళ్ళు చివరి దశలో, జీవిత చివరి దశలో లైఫ్ లాంగ్ హ్యాపీగా యంగ్లో ఉన్నప్పుడు ఎలా తిన్నారో అలా తినగలరు, అలా నమలగలరు. సో అలా లుక్ కూడా మంచి లుక్ వస్తుంది. సో ఇంప్లాంట్స్, ఈ ఇంప్లాంట్స్ను, ఈ టెక్నాలజీని మీరందరూ మీ దగ్గరలో డెంటిస్ట్ దగ్గరికి వెళ్ళేసి కనుక్కొని యూజ్ చేసుకోండి. Thank you.